అమ్మా, చెత్త బండి వచ్చింది, చెత్త ఇయ్యండి అమ్మా, చెత్త ఇయ్యండి అమ్మా, రండి అమ్మా, రండి, రావాలి రావాలి రావాలి. అమ్మా, చెత్త బండి వచ్చింది, చెత్త ఇయ్యండి అమ్మా, చెత్త ఇయ్యండి అమ్మా, రండి అమ్మా, రండి, రావాలి రావాలి రావాలి.
ఏంటమ్మా ఇది? ఈ చెత్త ఏంది అలా కలిపేసి తీసుకొచ్చావు? తడి పొడి చెత్తను వేరు చేసి ఇవ్వాలని చెప్పాం కదా. మీ ఇంట్లో చెత్తను వదిలించుకోవడానికి ఊరంతా చెత్తమయం చేయడం ఎంతవరకు న్యాయం తల్లి? ఈ చెత్తను ఇలా ఎక్కడ పడితే అక్కడ వేయకుండా శుభ్రంగా ఉంచుకోవాలమ్మా. పంచాయతీ వారిచ్చిన చెత్త డబ్బాను తీసుకురా. అదే ఈ ఆకుపచ్చ డబ్బాలో తడి చెత్త, నీలిరంగు డబ్బాలో పొడి చెత్త వేసుకోవాలమ్మా.
ఇంతకు తడి చెత్త, పొడి చెత్త అంటే ఏమిటమ్మా?
సరేలే, నీకు వివరంగా చెప్తాను. కానీ ముందు ఆ చెత్తనంతా శుభ్రం చేయండమ్మా. తడి చెత్త అంటే ప్రకృతిలో సహజంగా లభించేవి, మట్టిలో కలిసిపోయేవి. మిగిలిన ఆహారం, కూరగాయలు, టీ పౌడర్, పండ్ల తొక్కలు, వాడిన పూలు వంటివి తడి చెత్త కిందకి వస్తాయి. పొడి చెత్త అంటే అట్ట ముక్కలు, ప్లాస్టిక్ బాటిల్స్, ప్లాస్టిక్ గ్లాసులు, డబ్బాలు, ఎలక్ట్రిక్ వైర్లు అట్లాంటివి పొడి చెత్తలోకి వస్తాయి. నేను నీకు తడి, పొడి చెత్తను వేరు చేసి చూపిస్తాను చూడు.
కూరగాయ ముక్కలు, మిగిలిన అన్నం ఇవి పచ్చ డబ్బాలో, ప్లాస్టిక్ కవర్లు, పేపర్లు నీలి డబ్బాలో వేయాలి. తడి పొడి చెత్తలను విడిగా వేయకపోతే చెత్తంతా కుళ్ళిపోయి దోమలు, ఈగలు వ్యాపించి డెంగ్యూ, టైఫాయిడ్, మలేరియా, చికెన్ గున్యా వంటి రోగాలు వస్తాయి. అంతేకాకుండా మన ఇంటి పరిసరాలు కూడా ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి కదమ్మా. ఇక నుంచి తడి చెత్తకు చెందినవన్నీ ఆకుపచ్చ డబ్బాలో, పొడి చెత్త అంతా నీలి డబ్బాలో వేయాలి. సరేనా అమ్మా?
అమ్మా, చెత్త బండి వచ్చింది, చెత్త ఇయ్యండి అమ్మా, చెత్త ఇయ్యండి అమ్మా, రండి అమ్మా, రండి, రావాలి రావాలి రావాలి.
చాలా మంచిదమ్మా. ఇలాగే ప్రతిరోజు తడి పొడి చెత్తను వేరు చేసి ఇవ్వాలి, సరేనా? ఇలాగే గ్రామంలోని మహిళలందరికీ సర్పంచ్ గారు తడి పొడి చెత్తపై అవగాహన కల్పించడం వల్ల గ్రామస్తులందరూ చెత్త ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఊరిని శుభ్రంగా ఉంచుకున్నారు.
దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులు. దేశమంటే చెత్త కాదోయ్, దేశమంటే చరిత్ర. చెత్త లేని కొత్త భారత్, అచ్చమైన స్వచ్ఛ భారత్.